వెల్కమ్ టు కానికా టీవీ గోపన్న ఉంటే గరీబోల ఇండ్లు కూలగొట్టనియకుండా అడ్డుగా నిలబడి ఉంటే నగర్ డివిజన్ లో కాంగ్రెస్ పార్టీ ఒక్క ఓటు వేసినా అది పేదోళ్ల ఇండ్లు కూలగొట్టడానికి సందు ఇచ్చినట్లే అవుతుంది హైడ్రా అనేది పెద్ద పెద్దోళ్ల ఇండ్ల దగ్గరికి పోదు అదే హైడ్రా రెహమత్ నగర్ బోరబండ యూసుఫ్గూడ షేక్పేట ఎర్రగడ్డ బస్తీలో ఇండ్లను కూల్చేస్తుంది మీరు రహమత్ నగర్ల పొరపాటున ఒక్క ఓటు కాంగ్రెస్ వడనిస్తే ఆ ఓటు మీ ఇల్లు మీరు కూలగొట్టుకు వేసుకునే ఓటే అవుతుంది ఒక్క ఓటు మీరు పొరపాటు వేసినా ఒక్కొక్క గరీబో నీళ్ళు కూలగొట్టే తందుకు మీరు సంధించినట్టు అవుతుంది వాళ్ళకి లైసెన్స్ ఇచ్చినట్టు అవుతుంది మరి కావన్నా వద్దాం మీరే ఆలోచన చేయండి ఇది మీ సమస్యనో నా సమస్యనో కాదు నగరంలోనే అందరి సమస్య మీరు చూస్తున్నారు హైడ్రా అనేది పెద్ద పెద్ద ఇంట్లో పెద్ద పెద్దవాళ్ళ ఇంటి మీద పోదు రేవంత్ రెడ్డి అన్నగాడు ఇక్కడనే ఉంటాడు తిరుపతి రెడ్డి అని దుర్గం చెరువు పక్కకు నీళ్ళల్లో కట్టి నీళ్ళు ఎఫ్టీఎల్లా ఆడికి మాత్రం పోదు హైడ్రా ఎందుకు ముఖ్యమంత్రి ఇది అన్నదా అన్న కదా పోతే ఉద్యోగం పోతుంది కదా ఆడికి పోదు ఆడికి పోతుంది నగర్ పోతుంది బోరబండ పోతుంది యూసఫ్ పోతుంది షేక్పేట పోతుంది ఎర్రగడ్డ పోతుంది మీ దగ్గర ఉండే బస్తీలకు మాత్రం బరాబర్ వస్తుంది కులగొడితే పేదవా అని అడిగేటవాడేవాడు గోపన లేడు కదా గోపన ఉంటే బరాబర్ వచ్చి అడ్డం నిలబడుతుండే గోపన్న లేడు కదా ఈ అడిగేటోడేవాడున్నాడు మేము చూసుకుంటాం జూబ్లీ హీల్స్ దున్ని పారేస్తాం అనే దానితో పైసలు కొడతాం అవసరమైతే ఆఖరికి ఓటుకు ఓటుకింత కొడితే గరీబుగాళ్ళు మాకే అయిపోతే ఎవరికి ఎత్తారు అనే ధైర్యము ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఆ ధీమాతో ఉన్నారు